వైసీపీ చీఫ్ జగన్పై మంత్రి కొల్లు రవీంద్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా యువతను రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి రప్పా రప్పా అని మాట్లాడడం దేనికి సంకేతమని ఆయన తెలిపారు.
ప్రజలు బుద్ధి చెప్పారు. 150 స్థానాలు ఇస్తే పరిపాలించడం చేతకాక 10 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి పరిపాలన చేతకానటువంటి వ్యక్తి అనవసరం అనుకుని ప్రజలే 11 సీట్లు పరిమితం చేస్తే మళ్ళీ ఇప్పుడు వచ్చి కులాలు మతాలు ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడితే కాకుండా భయం కలిగించే విధంగా అధికారులను బెదిరించడం, బట్టలు ఊడదీస్తాం, అట్లాగే రఫా రఫా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఇవాళ మళ్ళీ శాంతి భద్రత భంగం కలిగించే విధంగా కార్యక్రమాలు చేయడం అనేది చాలా దురదృష్టకరం. డెఫినెట్గా ప్రజాస్వామ్యంలో అది ఎప్పటికైనా సరే శాశ్వతంగా ఇలాంటి వ్యక్తుల్ని ప్రజలు పక్కన పెడతారు. ఇవాళ మళ్ళీ రాష్ట్రాన్ని అనుకున్న విధంగా ముందుకు తీసుకెళ్తున్నాం. డబ్బులు తీసుకున్నారు, డబ్బులు పంచారు, డబ్బులు దొరికినాయి అన్ని కూడా స్టేట్మెంట్స్ వాళ్ళు ఇచ్చినటువంటి దాని మీద జరుగుతుంది. సిట్ ఏర్పాటు చేశాం. సిట్ విచారణలో మొత్తం కూడా బయటకు వస్తున్నాయి. దాదాపు భారతదేశంలో ఇప్పటి వరకు జరగనంత పెద్ద స్కామ్ ఇది, liquor scam. Delhi liquor scam అనేది చాలా చిన్న స్కామ్. అది గతంలో జరిగినటువంటి చాలా స్కామ్లో కూడా ఇలాంటి ఇంత పెద్ద ఎత్తున దోపిడీ చేసినటువంటి పరిస్థితి లేదు. మరి అంత పెద్ద స్కామ్ జరిగినటువంటి పరిస్థితుల్లో ఎలక్షన్స్కి ఎవరి ద్వారా వెళ్ళింది అనేది సిట్ విచారణలో వచ్చింది కాబట్టి దాని మీద అతను అరెస్ట్ చేయడం జరిగింది. నేను చెప్తున్నా కదా, అది వాంటెడ్గా చేస్తా ఉన్నాడు అతను ఉద్దేశపూర్వకంగా. మొన్న పల్నాడు ఇప్పుడు ఎప్పుడో సంవత్సరం క్రితం చనిపోయినటువంటి వ్యక్తిని వచ్చి పరామర్శ చేస్తున్నాడు. అది కూడా బెట్టింగ్ 175 why not 175 అని చెప్పి రెచ్చగొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి మాటలకి వాళ్ళు బెట్టింగ్లు కట్టి నష్టపోయి ఆత్మహత్య చేసుకున్నారు. అది అందరికీ తెలిసిందే. ఆత్మహత్య చేసుకుంటే సంవత్సరానికి వచ్చి ఇప్పుడు పరామర్శించే కార్యక్రమాలు చేసి లేనిపోని అలజడులు సృష్టించి జనాన్ని మరి గ్యాదర్ చేసి అక్కడ ఒక భయానక వాతావరణం సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా శాంతి భద్రతలో భంగం కలిగించకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. డెఫినెట్గా ఆ స్టెప్స్ తీసుకుని ముందుకెళ్తాం.
బ్రేక్ తీసుకుందాం. ఆ?